Hi friends, welcome to Mahi stitching channel. Today dress cutting చేసుకుందాం. లెంగ్త్ డ్రెస్ లెంగ్త్ వచ్చి thirty eight inches, chest forty, waist thirty eight, hip loose forty two, hand length sixteen, hand loose twelve inches, arm loose nineteen inches, shoulder fourteen inches. ఈ మెజర్మెంట్స్తో డ్రెస్ కటింగ్ చేసుకుందాం. First two meters main lining క్లాత్ని తీసుకోవాలి. టూ మీటర్స్ లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ క్లాత్ మీద ఫోల్డింగ్ నాలుగు లైనింగ్ క్లాత్ మీద కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ క్లాత్ని సరి చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్ మీద క్లాత్ ఉంచుకోవాలి. ఓపెన్ సైడ్ వైపు ఉండాలి, జాయింటింగ్ మన వైపు ఉండేలా చూసుకొని క్లాత్ని పెట్టుకోవాలి. ఇలా క్లాత్ని సరి చేసుకోవాలి. ఫస్ట్ లెంగ్త్ వచ్చి థర్టీ ఎయిట్ ఇంచెస్ ఉంది. ఇది లైనింగ్ కాబట్టి థర్టీ సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుంది. టూ ఇంచెస్ తగ్గించుకోవాలి లైనింగ్ క్లాత్కి. Thirty six inches, thirty eight inches two inches తీసేస్తే థర్టీ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చి seven inches, full shoulder fourteen inches తీసుకున్నాం కదా, ఫోర్టీన్ ఇంచెస్ను హాఫ్ చేసుకుంటే సెవెన్ ఇంచెస్ షోల్డర్ తీసుకోవాలి. వన్ ఇంచ్ డౌన్ తీసుకోవాలి, ఎందుకంటే ఇలా డౌన్ తీసుకుంటే భుజాలు జారకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఆర్మ్ డౌన్ వచ్చి సెవెన్ ఇంచెస్ తీసుకోవాలి. సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. దాని తర్వాత లైన్ గీసుకోవాలి స్కేల్తో. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ కరువు తీసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ వచ్చి ఫార్టీ ఇంచెస్, నైన్ ఇంచెస్ దగ్గర మార్క్ మార్కింగ్ పెట్టుకోవాలి చెస్ట్ కోసం. వేస్ట్ కోసం వేస్ట్ కోసం ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర ఇంకో మార్క్ పెట్టుకోవాలి. హిప్ మా హిప్ పట్టి కో హిప్ మార్కింగ్ కోసం ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. ఇలా నైన్ ఇంచెస్ దగ్గర చెస్ట్ కోసం, ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర వేస్ట్ కోసం, హిప్ పట్టి హిప్ దగ్గర ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటే డ్రెస్ ఫిట్టింగ్ బాగుంటుంది. చెస్ట్ వచ్చి ఫార్టీ ఇంచెస్, ఫార్టీని నాలుగు భాగాలు డివైడ్ చేసుకుంటే టెన్ ఇంచెస్ వచ్చింది. టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. Waist thirty eight inches, thirty ఎయిట్ని నాలుగు భాగాలు డివైడ్ చేసుకుంటే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర వేస్ట్ మార్కింగ్ పెట్టుకోవాలి. హిప్ దగ్గర ఫార్టీ టూ ఇంచెస్, ఫార్టీ టూని నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకుంటే టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. ఇలా హిప్ దగ్గర టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ మార్క్ చేసిన దాన్ని లైన్ గీసుకోవాలి.
ఆ తర్వాత టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ తీసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం టూ ఇంచెస్ అయితే సరిపోతుంది. హిప్ దగ్గర అయితే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి ఫ్రెండ్స్ హిప్ పట్టి కోసం. మనం మార్కింగ్ చేసిన థర్టీ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని లైన్ గీసుకోవాలి. హిప్ పట్టి దగ్గర ఇక్కడ టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద వన్ ఇంచ్ యాడ్ చేసుకొని లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. ఆ తర్వాత one and half inches extra mark తీసుకున్నాం కదా, అక్కడ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఎక్స్ట్రా మార్క్ తీసుకోవాలి. మార్కింగ్ చేసిన దాన్ని లైన్స్ గీసుకోవాలి. ఇలా డ్రెస్ కటింగ్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్ ఉంటుంది, డ్రెస్ ఫిట్టింగ్ బాగుంటుంది. ఇలా మార్క్ చేసిన మార్క్ చేసుకోవాలి. Chest, waist, hip. Chest forty inches, waist వచ్చి థర్టీ ఎయిట్, హిప్ పట్టి హిప్ అయితే ఫార్టీ టూ ఇంచెస్. ఈ మెజర్మెంట్స్తో ఈజీగా డ్రెస్ కటింగ్ చేసుకోవచ్చు. ఆర్మ్ డౌన్ వచ్చి సెవెన్ ఇంచెస్, షోల్డర్ వచ్చి సెవెన్ ఇంచెస్. ఇలా ఈజీగా డ్రెస్ కటింగ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కటింగ్ చేసుకోవాలి. మార్క్ చేసిన దాని మీద నుంచి కటింగ్ చేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. హిప్ పట్టి దగ్గర మనం కట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వేస్ట్ దగ్గర ఇంకో మార్క్ పెట్టుకోవాలి. చెస్ట్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి, కట్ పెట్టుకోవాలి. ఇలా కట్ పెట్టుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసిన దాని మీద నుంచి కటింగ్ చేసుకోవాలి. షోల్డర్ కోసం నెక్ పట్టిన తర్వాత స్టిచ్చింగ్ చేస్తాను ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్ మార్క్ దగ్గర మార్క్ కట్ పెట్టుకోవాలి. ఇలా ఈజీగా ఇంట్లోనే డ్రెస్ కటింగ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి, డ్రెస్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. దాన్ని ఫోర్ ఫోల్డింగ్ మీద పెట్టుకోవాలి. క్లాత్ని సరి చేసుకొని నాలుగు మడతల మీద పెట్టుకోవాలి. వన్ సైడ్ హ్యాండ్స్ కింద వదిలేసి అటు సైడ్ నుంచి చూసుకుంటూ నాలుగు మడతలు చూసుకోవాలి. ఇలా క్లాత్ని సరి చేసుకోవాలి. ముడతలు లేకుండా, క్రాసులు లేకుండా చూసుకుంటూ క్లాత్ని సరి చేసుకోవాలి. ఇలా ఈజీగా ఇంట్లోనే డ్రెస్ కటింగ్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఈజీగా ఇలా డ్రెస్ కటింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది ఫ్రెండ్స్.
లెంగ్త్ వచ్చి థర్టీన్ ఫార్టీ ఇంచెస్ వచ్చింది కాబట్టి సరిపోతుంది. హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ కోసం పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మార్క్ చేసి క్లాత్ని సరి చేసుకుంటూ చేసు తీసుకొని క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మెటీరియల్ క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద half inch half inch extra ఉండేటట్టు చూసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇలా ఈజీగా డ్రెస్ని కటింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ మీద హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పట్టీ ఉందిగా, ఆ పట్టీని తీసేసి హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్స్ మీద జాయింట్ చేసుకోవచ్చు. హ్యాండ్ లెంగ్త్ వచ్చి సెవెంటీన్ ఇంచెస్ ఉంది. సో హ్యాండ్ లెంగ్త్ వచ్చి sixteen inches, one inch extra marking కోసం సెవెంటీన్ ఇంచెస్ అయితే సరిపోతుంది. హ్యాండ్ డౌన్ వచ్చి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది పెద్ద సైజ్ డ్రెస్ కటింగ్ కాబట్టి seven six three and half inches down తీసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చి ట్వెల్వ్ ఇంచెస్, దానిలో హాఫ్ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ తీసుకోవాలి. ఆ తర్వాత మార్కింగ్ చేసిన దాన్ని కలుపుకోవాలి. ఇలా three and half inches down తీసుకున్నాం కదా, అక్కడ టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ తీసుకున్నాం. ఆర్మ్ లూజ్ వచ్చి ఎయిటీన్ ఇంచెస్ వచ్చింది. ఎయిటీన్లో హాఫ్ నైన్ ఇంచెస్. ఇలా క్లాత్ని సరి చేసుకొని హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. Next one and half inches దగ్గర మార్క్ పెట్టుకోవాలి. ఆ తర్వాత కరువు తీసుకోవాలి. ఇలా హ్యాండ్స్ని కటింగ్ చేసుకుంటే ముడతలు రావు, హ్యాండ్ ఫిట్టింగ్ బాగుంటుంది. ముడతలు రావు, పట్టేసింది. Three and half inches down తీసుకున్నాం కదా, పట్టినట్టు కూడా ఉండదు. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న దాన్ని కట్ కట్ పెట్టుకోవాలి. ఇలా హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ డ్రెస్ లైనింగ్ క్లాత్ మీద డ్రెస్ మీద కటింగ్ చేసుకోవడం. ఇలా ఈజీగా ఇంట్లోనే డ్రెస్ కటింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ని కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పాన్ నెక్ని కటింగ్ చేసుకుంటున్నాను. Eight inches length, eight inches width ఉండేటట్టు చూసుకోవాలి. మధ్యలో ఫోల్డింగ్ చేసుకోవాలి.
Neck back neck deep sorry front neck deep వచ్చి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. విడ్త్ వచ్చి three inches. Six and half inches దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. విడ్త్ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. మార్కింగ్ చేసిన దాన్ని స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఆ తర్వాత పాన్ షేప్లో నెక్ని గీసుకోవాలి. పాన్ నెక్ షేప్ ఇది కటింగ్. ఇలా వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా క్యాన్వాస్ని కటింగ్ చేసుకోవాలి. ఇది front part pan neck shape cutting. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. ఇది friends pan neck cutting. Next back neck cutting చేసుకోవాలి. Back neck round neck cutting చేసుకోవాలి. Length ten length eight inches, width eight inches ఉండేటట్టు చూసుకోవాలి. త్రీ ఇంచెస్ నెక్ విడ్త్, back neck deep వచ్చి ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. ఆ తర్వాత విడ్త్ వచ్చి త్రీ ఇంచెస్ ఉండేటట్టు చూసుకొని లైన్స్ గీసుకోవాలి. ఇలా డబ్బా ఆకారంలో గీసుకొని దానిలో కరువు రౌండ్ తీసుకోవాలి. ఇది back neck round neck cutting. ఇలా క్యాన్వాస్ మీద కటింగ్ చేసుకొని క్యాన్వాస్ మీద కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే నెక్ ఫినిషింగ్ బాగుంటుంది. నెక్ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇది బ్యాక్ నెక్ కటింగ్. ఆ తర్వాత మనం డ్రెస్లో కటింగ్ చేసుకున్నాం కదా, మిగిలిన క్లాత్ తీసుకొని బీ సెవెన్ థౌజండ్ గ్లూని అతికించుకొని నెక్ షేప్స్ని అతికించుకోవచ్చు. ఇలా ఇలా స్టిచ్ ఇలా అతికించుకుంటే ఐరన్ అవసరం ఉండదు. ఇలా గ్లూతో అతికించుకోవాలి నెక్ షేప్స్. ఐరన్ లేకుండా ఇలా ఈజీగా గ్లూతో అతికించుకుంటే సరిపోతుంది. ఇలా సెట్ చేసుకోవాలి. అదేవిధంగా బ్యాక్ ఫ్రంట్ పార్ట్ నెక్ని కూడా గ్లూతో అతికించుకోవాలి.
ఇలా నెక్స్ని ఇలా అతికించుకుంటే ఐరన్ లేకుండా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా బీ సెవెన్ థౌజండ్ గ్లూతో ఈజీగా నెక్స్ని కటింగ్ చేసుకోవచ్చు, అతికించుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలా హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని నెక్స్ని కటింగ్ చేసుకోవచ్చు. Thank you friends. ఇది ఫ్రెండ్స్ డ్రెస్ కటింగ్.